సంస్థల ఎన్నికల్లో బీజేపీ అన్ని స్థానాల్లో పోటీ చేస్తుందని ఆ పార్టీ అధ్యక్షులు, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి తెలిపారు. బిజెపి రాష్ట్ర కమిటీ రెండు రోజుల సమావేశాలు ఉదయం హైదరాబాద్ శివారులోని శంషాబాద్లో ప్రారంభమయ్యాయి. సమావేశాల్లో కిషన్ రెడ్డి అధ్యక్ష ఉపన్యాసం చేశారు. కేంద్ర మంత్రులు ధర్మేంద్ర ప్రధాన్, బండి సంజయ్తో పాటు పార్టీ ఎమ్మెల్యేలు, ఎంపీలు, రాష్ట్ర, జిల్లా స్థాయి నాయకులు సమావేశంలో పాల్గొన్నారు. మరిన్ని వివరాలు.
తెలంగాణలో కాంగ్రెస్కు ప్రత్యామ్నాయంగా ఎదుగుతున్న భారతీయ జనతా పార్టీని క్షేత్రస్థాయిలో మరింత బలోపేతం చేసే దిశగా పార్టీ శ్రేణులు అన్ని స్థాయిలో కృషి చేయాలని సమావేశం తీర్మానించింది. తెలంగాణ ప్రజలు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నాయకత్వాన్ని, భారతీయ జనతా పార్టీని విశ్వసిస్తున్నారని ఇటీవల జరిగిన పార్లమెంటు ఎన్నికల్లో మరోసారి రుజువైందని కార్యవర్గం భావించింది. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో అత్యధిక స్థానాలను గెలుచుకోవడం ద్వారా రాష్ట్రంలో కాంగ్రెస్కు బలమైన ప్రత్యామ్నాయంగా బలపడాలని నిర్ణయించింది. ఈ సందర్భంగా కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి మాట్లాడుతూ రాష్ట్రంలో త్వరలో జరగనున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో అన్ని స్థానాల్లో పోటీ చేసి పార్టీని మరింత బలోపేతం చేయాలన్నారు. గ్రామస్థాయి నుంచి సభ్యత్వ నమోదు పగడ్బందీగా పూర్తి చేయాలని సూచించారు. శాసనసభ ఎన్నికల ప్రచారంలో ఆరు హామీలిచ్చి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ వాటిని అమలు చేయకపోవడంపై పోరాటానికి సిద్ధం కావాలన్నారు. గత పదేళ్ల బీఆర్ఎస్ కుటుంబ పాలనపై బీజేపీ శ్రేణులు మొక్కవోని ధైర్యంతో పోరాడారని గుర్తు చేశారు.
ఉద్యోగ భర్తీలో జాబ్ క్యాలెండర్ ప్రకటించడంలో గతంలో కేసీఆర్ మోసం చేయడం జరిగింది తెలంగాణ విద్యార్థులను, యువతను. ఒక్క టీచర్ ఉద్యోగం భర్తీ చేయకుండా, ఒక్క ప్రొఫెసర్ ఉద్యోగం భర్తీ చేయకుండా, ఒక లెక్చరర్ ఉద్యోగం భర్తీ చేయకుండా పది సంవత్సరాలు కేసీఆర్ కాలయాపన చేస్తే అదే బాటలో ఈరోజు కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి ప్రయాణం చేస్తున్నాడు తప్ప ఈ రెండు పార్టీలకు తేడా లేదు. ఏ ఒక్క విషయంలో కూడా ఈ ముఖ్యమంత్రికి కానీ ఈ యొక్క ప్రభుత్వానికి కానీ క్లారిటీ లేదు. దిశ దశ లేని విధంగా ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఈరోజు రాష్ట్రంలో కొనసాగుతుంది. ఇచ్చినటువంటి హామీలు ఎప్పుడు అమలు చేస్తారో వాళ్ళకి ఏమాత్రం అవగాహన లేదు. ఏ రకంగా ఆర్థిక వనరులు సమకూర్చుకుంటారో వీళ్ళకు తెలియదు.
మరో కేంద్ర మంత్రి బండి సంజయ్ మాట్లాడుతూ రాష్ట్రంలో నిరుద్యోగం అంటువ్యాధిలా విస్తరిస్తుందని ఆందోళన వ్యక్తం చేశారు. ప్రజల ఆకాంక్షలు నెరవేర్చడంలో పాలకపక్షాలు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నాయన్నారు. ప్రజల ఆకాంక్ష మేరకు సమస్యలపై పోరాటాలు సాగిస్తూనే పార్టీని క్షేత్రస్థాయిలో మరింత బలోపేతం చేయవలసి ఉందన్నారు. తెలంగాణలో బీఆర్ఎస్కు భవిష్యత్తు లేదని, కాంగ్రెస్కు ప్రత్యామ్నాయంగా బీజేపీ ఎదిగేందుకు మంచి అవకాశాలున్నాయని అన్నారు. పార్లమెంటు ఎన్నికల్లో బీజేపీని ఎనిమిది స్థానాల్లో గెలిపించిన తెలంగాణ ప్రజలకు ఆయన కృతజ్ఞతలు తెలిపారు.
ఎనిమిది పార్లమెంటు సభ్యులు, ఎనిమిది పార్లమెంటు సభ్యులు, ఎనిమిది మంది శాసన సభ్యులు గెలిచినటువంటి విషయాన్ని మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. దీని ప్రధాన కారణం ఏంటంటే, గతం నుంచి కూడా భారతీయ జనతా పార్టీ తెలంగాణ రాష్ట్రంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుంచి తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత కూడా భారతీయ జనతా పార్టీ తెలంగాణ రాష్ట్ర ప్రజల కోసం, ఈ తెలంగాణ రాష్ట్రంలో ధర్మాన్ని కాపాడడం కోసం, పేద ప్రజల సం-, పేద ప్రజలను కాపాడడం కోసం, ఈ పాలకుల నుంచి ఈ తెలంగాణ రాష్ట్రాన్ని రక్షించడం కోసం చేస్తున్నటువంటి ప్రయత్నాలు, చేస్తున్నటువంటి ఉద్యమాలు, చేస్తున్నటువంటి పోరాటాలు, ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా అన్నింటినీ భరిస్తూ, అన్నిటికీ తెగిస్తూ చేస్తున్న ఉద్యమాల ఫలితంగా ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజలకు భారతీయ జనతా పార్టీ మీద ఒక విశ్వాసం, నమ్మకం ఏర్పడిందన్న విషయాన్ని మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది.
Bureau report, Doordarshan news.